హలో అందరికీ, welcome to our YouTube channel. చాలా రోజులు అయిపోయింది ఇలా లాంగ్ వీడియోస్ పెట్టి. మీకోసం మళ్ళీ ఇంకొక బ్యూటిఫుల్ లాంగ్ వీడియోతో వచ్చేసాను. ఈరోజు లాంగ్ వీడియో ఏంటంటే, లాస్ట్ టైం మా బ్రదర్కి నేను రాఖీ కట్టాను కదా మా తమ్ముడికి. ఇప్పుడు నా చిన్న తమ్ముడు రాఖీ అండ్ మా అన్న ఇద్దరి రాఖీ అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సారీ అండి, చాలా లేట్ అయిపోయింది. ఎందుకంటే అసలు బిజీ షెడ్యూల్లో రా ఇలా వీడియో ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చేకాడికే లేట్ అయిపోయింది. ఇక్కడ ఏంటంటే తమ్ముళ్ళకి రాఖీ కట్టేటప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకు చెప్పండి, వాళ్ళ దగ్గర అయితే మనం వాళ్ళకి మనం బ్లెస్సింగ్ ఇవ్వచ్చు, మన కాళ్ళు పట్టుకుంటారు. అండ్ పెద్దవాళ్ళకి మాత్రం మనం పట్టుకోవాలి. ఇక్కడ ఏంటంటే వీళ్ళకి మనం కట్టచ్చు. ఇక్కడ ఏంటంటే నేను మా సిస్టర్ ఒకేసారి రాఖీ అనేది కడుతున్నాము. రాఖీ కట్టిన తర్వాత మనకి స్వీట్ అనేది అండ్ హారతి ఇస్తాం కదా, ఈ విధంగా అయితే హారతి ఇస్తున్నాం. స్వీట్ పెడుతున్నానండి. మీరు అనుకోవచ్చు స్వీట్ ఏంది ఒకటే ఒకటే ఒక బాక్స్ అయినా అందరికీ అని. మోస్ట్లీ ఏంటంటే ఈసారి గిఫ్ట్ మీద కాన్సన్ట్రేషన్ చేసి స్వీట్స్ ఇలాంటివన్నీ అవాయిడ్ చేశా. లాస్ట్ టైం అయితే ఇలా డ్రెస్సెస్ అనేది ఇచ్చా. ఈ డ్రెస్సెస్ వాళ్ళు ఎంత మెమరబుల్గా పెట్టుకున్నారంటే ఆ డ్రెస్ వేసుకున్నప్పుడంతా మా అక్క తీసి ఇచ్చింది అని చెప్పుకుంటారంట. ఇక్కడ చూసారంటే నేను ఈ డ్రెస్ నేను లాస్ట్ ఇయర్ తీసి ఇచ్చిన దానికి ఈ రాఖీకి గుర్తుగా వాళ్ళు చేసిన పని ఏంటంటే గుర్తుగా పెట్టుకుంటున్నారు. ఇక్కడ అసలు మెయిన్ టాస్క్ అయితే వస్తుందండి. మా తమ్ముళ్ళ ఇద్దరికి నాకన్నా వెయిట్ పొడువుగా ఉంటారు, బ్లెస్సింగ్ తీసుకోవాలంటే కొంచెం కష్టం అనమాట వాళ్ళకి. ఇక్కడ చూసారంటే నేను మా హస్బెండ్ ఇద్దరం బ్లెస్సింగ్ ఇచ్చాము. అండ్ ఆ చ తలలోనే అలాగే ఉండిపోయింది అనమాట అక్షింతలన్నీ. ఆ తర్వాత గిఫ్ట్ ఇస్తానని చెప్పాను. అండ్ ఇక్కడ మా చెల్లి వచ్చి వాళ్ళ అన్నయ్యకి ఆశీర్వాదం తీసుకుంటుంది. తన ఊరికి ఆశీర్వాదం ఇచ్చేదానికి లేదండి. మా ఇంట్లో చా లాస్ట్ చిన్న పాప, మేమందు నేను అసలు ఫస్ట్ పాప నేను. అండ్ ఇద్దరు అన్నయ్యలు, ఇద్దరు అన్నయ్యలు వచ్చి పెదమ్మ కొడుకులు. మా బ్రదర్ వచ్చి ఓన్ అనమాట మేమిద్దరము. ఈ అబ్బాయి వచ్చి అండ్ మా పాప మా చెల్లి వచ్చి మా బాబాయ్ మా బాబాయ్ పిన్ని కొడుకు కూతురు అనమాట. అండ్ వీళ్ళిద్దరైతే కొంచెం కామెడీగా ఉంటుంది. ఎవరైతే నన్ను అక్క అని పిలవరండి, అందరూ పేరు పెట్టే పిలుస్తారు. వీళ్ళైతే నన్ను నిక్ నేమ్తో పిలుస్తారు. అండ్ ఇక్కడైతే చూస్తున్నారా, ఇక్కడ మేమైతే గిఫ్ట్ ఇస్తున్నాను. గిఫ్ట్ ఇచ్చేటప్పుడు వీడియో తీసుకుంటామని మళ్ళీ మళ్ళీ ఇచ్చి తీస్తున్నాను. గిఫ్ట్ అయితే ఇచ్చి అండ్ వాళ్ళకి ఆ సర్ప్రైజ్ ఏందో ఫస్ట్లో అయితే ఎవరికీ అర్థం కాలేదు ఏంది సర్ప్రైజ్ అని. ఇప్పుడు తను లాస్ట్ కాబట్టి అంత ఏం థ్రిల్లింగ్ అలా లేదు, తనకంతా తెలిసిపోయింది ఏమైతే తెచ్చిందని. అండ్ ఇక్కడైతే ఓపెన్ చేసి అండ్ అలా ఫైనల్గా మీకు కూడా చూపిస్తారు, చూసేయండి. ఇక్కడ ఓపెన్ చేస్తున్నారు కదా, ఈ బాక్స్ ర్యాపింగ్ కూడా ఆ చెత్త కూడా వాళ్ళకే ఇచ్చేసానండి. ఎందుకంటే మీ మీకు తీసుకొచ్చిన ర్యాపింగ్ మీరే తీసుకొని వెళ్ళండి అని. అండ్ ఇవన్నీ నేను సిల్వర్ తీసుకున్నప్పుడు రేటుకి ఈ రోజు రేటుకి ఆల్మోస్ట్ ట్వంటీ టూ రూపీస్ పెరిగిపోయిందండి. నేను తీసుకున్నప్పుడు I think అది వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అనుకుంటా, ఇప్పుడు వన్ ఫార్టీ రూపీస్. చూసారా సిల్వర్ రేట్ ఏ విధంగా పెరుగుతుందో, అండ్ గోల్డ్ రేట్ కూడా భయంకరంగా పెరుగుతుంది. అందుకు నేను ఒక మెమరబుల్గా షర్ట్స్ ఇవన్నీ ఎందుకు అని ఇలా సిల్వర్ అయితే ప్లాన్ చేశాను. నెక్స్ట్ టైం వీళ్ళందరి బ్లెస్సింగ్తో నా నాకు మంచి మంచిగా ఉంటే నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా నేను గోల్డ్ కూడా ప్లాన్ చేస్తాను. ఇక్కడ సిల్వర్ లక్ష్మీదేవి అయితే దానికి ఇచ్చానండి. చాలా బాగుందంట, ఇక్కడ అందరూ అదే చెప్తున్నారు, చాలా బాగుంది ఫేస్ కూడా, thank you అని చెప్తున్నారు. ఇక్కడైతే మా తమ్ముడు నాకు డబ్బులు ఇచ్చాడు.